Akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ప్రభు వల్ల పాలు పొందుటను గూర్చి మనం ఆలోచన చేస్తున్నాం. ముఖ్యంగా దేవుణ్ణి వెంబడించేవారు ప్రభు యొక్క దినమును ప్రభు యొక్క దినముగా ఆచరించాలని, అది ఎలాగునా అని అనగా గ్రంథముందు వ్రాయబడి ఉండగా ఆ గ్రంథంలో వ్రాయబడినటువంటి విధానమును బట్టి ప్రతి ప్రభు దినము ఆయన మరణమును ప్రచురపరచవలసిన బాధ్యతను మనమే కొనసాగించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సంఘము ఏర్పాటు చేయబడి ఉన్నది. అది ఎలాగున కొత్త సంవత్సర పండుగలు, అలాగనే ఈ క్రిస్మస్లు లేదా సమాధి పండుగలు లేదా గుడ్ ఫ్రైడేలు లేదా ఇంకేదైనా ఉంటే అవన్నీ జరుపుకోవడానికి కాదు. సంఘము ఏర్పాటు చేయబడి ఉన్నది దేవుని నామ మహిమార్థమై దేవుని కుమారుడైన యేసు చేసిన త్యాగమును లేదా ఆయన బలియాగమును జ్ఞాపకం ఉంచుకుని ఆ బలియాగమును ప్రజలందరికీ తెలియచేయగలుటకు, ఎవరైతే ఇంకా చీకటిలో ఉన్నారో లేదా అంధకార సంబంధమైనటువంటి స్థితిలో ఉన్నారో అటు వారందరికీ కూడా ప్రభు అయిన యేసు ద్వారా అనుగ్రహించబడిన రక్షణ భాగ్యము లేదా ఆయన తన యొక్క రక్తమును దారబోసి విమోచించినటువంటి స్థితిని ప్రతి ఒక్కరూ తెలుసుకోగలిగినట్లుగాను, ఒకవేళ తెలుసుకునను ఆ ప్రకారముగా ఆయనను అంగీకరింపని వారికి ఆయనను అంగీకరించగలిగినట్లుగా మన జీవితం ద్వారా కనపరచగలుటకును మనం ప్రయత్నిస్తూనే ఉండాలి. గనుక సంఘము ఏర్పాటు చేయబడి ఉన్నది ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాల కొరకు కాదు. సంఘము పూర్తిగా యేసు యొక్క శరీరమై ఉన్నది. మనము క్రీస్తు యొక్క శరీరము, క్రీస్తు మన శిరస్సు. కాబట్టి శిరస్సు ఏమైతే ఆజ్ఞాపించుచున్నదో శరీరం అంతయు కూడా ఆ శిరస్సు యొక్క అడుగుజాడల్లో నడవలసినటువంటి అవసరం ఉంది. ఎక్కడ తృణీకరణ జరిగినా, శరీరము తనకు నచ్చినట్టుగా ప్రవర్తించినా అది ఖచ్చితంగా శిరస్సు యొక్క మాట విననటువంటి సందర్భంలోనే తప్ప మరొకటి కాదు. అందుకని సంఘము అనగా నీవు నేను మనమందరం కట్టబడిన నిర్మాణం కాదు.
సంఘము అనగా ఎవరైతే చీకట్లో నుండి పిలువబడ్డారో వెలుగులోనికి వారిని ఉద్దేశించి చెప్పబడింది. ఎవరైతే దుష్టత్వములో ఉండి విమోచించబడి ఉన్నారో వారి గురించి చెప్పబడింది. కనుక ఒక Building రాదు, అందులో ఉన్న కుర్చీలు రావు, లేదా అందులో ఉన్నటువంటి ఇతర సామాన్లు ఏవి రావు. ఇక ఏదైనా వచ్చి చీకట్లో నుంచి వచ్చేది, దుష్టత్వం నుండి మళ్లించబడేది కేవలము మనుషుడు మాత్రమే. కనుక సంఘము అనగా సమూహము లేదా ప్రజలు అని అర్థం. చీకట్లో నుండి వెలుగులోనికి రాబడినటువంటి ప్రజలు అని, లేదా బయటకు పిలువబడిన వారని అర్థం. ఇప్పుడు ఈ బయటికి పిలువబడిన వారు ఏం ప్రచురం చేయటానికి అని అనగా యేసును ప్రచురం చేయటానికి. ఆయనను వెంబడించుచున్నామని చెప్పుకున్నట్టు కాదు, కానీ ఆయన యొక్క బోధలు, ఆయన అనుసరణీయమైన జీవితము, ఆయన చేసిన త్యాగము, ఆ త్యాగం వలన వచ్చిన ఫలితము, ఆ ఫలితం వలన మనం పొందుకోబోతున్నటువంటి నిత్య జీవము, ఇవన్నీ కూడా అందరికీ కూడా వెల్లడి చేయబడవలసినటువంటి అవసరం ఉంది. అయితే మనము ఒకవేళ సంఘముగా కూడుకుని ప్రతి ఆదివారము ఆ పనిని చేయ నిర్వర్తించకపోయినట్లయితే అది ఎంతో ప్రమాదకరమైనదని భావించాలి. పౌలు కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయంలో మాట్లాడిన కొన్ని మాటలు, అందులో ఉన్నటువంటి తీవ్రత గతంలో జరిగినటువంటి సంఘటనను అనుసరించే చెప్పబడి ఉన్నట్టుగా మనం భావించాలి. ఎందుకని ఆ యొక్క ఆజ్ఞాపూర్వకమైనటువంటి విధానమును పౌలు ప్రభు ద్వారా పొందుకుని ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా గతంలో జరిగిన వాటన్నిటిని కూడా పరిగణలోని తీసుకుని ఇవ్వబడినటువంటి శ్రేష్టమైనటువంటి విధానంలోనే మనం అందరం కూడా ఉన్నాం. ఒకసారి మనం యిర్మీయా గ్రంథం ఐదవ అధ్యాయాన్ని చూస్తే ఆ ఇశ్రాయేలు ప్రజలను గురించి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రశ్న వేయబడింది. ఏమనంటే, ఇశ్రాయేలు ప్రజల్లో ఎవరైనా కూడా ఒక్కడు కూడా నీతిమంతుడుగా లేదా న్యాయం జరిగించేవాడుగా, నమ్మకము కలిగిన వాడుగా ఒక్కడు బ్రతుకున్నా నేను యెరూషలేమును నాశనం చేయకుండా వదిలేస్తానని దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నట్లుగా యిర్మీయాతో మనం చూడగలం. అంటే దేవుని యొక్క ప్రజలుగా, సంఘముగా అనాది కాలములోనే ఇశ్రాయేలు సమూహము సున్నతి ద్వారా పిలువబడి ఉన్నది. ఎవరైతే ఎనిమిదో దినాన్ని సున్నతి పొంది ఉన్నారో వారు దేవుని యొక్క సంఘముగా పిలువబడడం, సంఘములో ఒక బలమైనటువంటి పాత్రలుగా వారు చేయబడడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు వారు ఈ లోకమందున్నటువంటి భ్రష్టత్వమునకు అమ్ముడుపోటు వలనను, లేదా దేవుణ్ణి ఎరిగినను ఎరగకుండా ఉండేటువంటి పరిస్థితిని వారు కల్పించుకున్నట్టు ద్వారాను వారు దేవుని యొక్క ఆలోచనకు దూరంగా వెళ్ళిపోవటం జరిగింది. తద్వారా వారు సంఘముగా పిలువబడినప్పటికీ, సంఘముగా వారు బల్యర్పణలు అర్పిస్తున్నప్పటికీ, సంఘముగా వారు చేయవలసినటువంటి బల్యర్పణలన్నిటిలోనూ కూడా వారు పాలు పొందుతున్నప్పటికీ, అలాగనే సంఘముగా వాళ్ళ నాయకుడు ఆయా సమయాల్లో నియమిస్తున్నటువంటి విధానాల్లో పయనించుచున్నప్పటికీ కూడా వారిలో ఒకడును కూడా న్యాయము కలిగిన వాడుగా గాని, నీతిని జరిగించేవాడే గాని ఎవరునూ లేకుండా ఉన్నారు. గనుక అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి సమూహమును ఉద్దేశించి యిర్మీయా ద్వారా దేవుడు తెలియజేస్తున్నటువంటి మాట, ఒకవేళ ఎవరు వారిలో ఒక్కరున్నా కూడా నేను యెరూషలేము నాశనం చేయను అంటున్నాడు. దాని గురించి ఆయన వాడబడినటువంటి పదం ఏంటంటే, నువ్వు యెరూషలేము వీధుల్లో అటు ఇటు పరిగెత్తుచు చూచి తెలుసుకో అన్నాడు. అంటే ఎంత స్పీడ్గా నువ్వు దాని గురించి వాకప్ చేయగలవో, లేకపోతే ఇంకెంత నిశితంగా ప్రయత్నం చేయగలవో. ఒకవేళ ఎవరైనాను ఒక న్యాయముగా ప్రవర్తించే వ్యక్తి గాని, నాకు నమ్మకముగా ఉండటానికి ప్రయత్నిస్తున్న వ్యక్తి గాని నీకు కనబడకుండా పోతే గనక నువ్వు అంతే స్పీడ్గా నువ్వు పరిగెట్టి, అయ్యో ఎక్కడ ఉండేవాడండి న్యాయం జరిగించేవాడు, ఎక్కడ ఉండేవాడండి నమ్మకముగా ఉండ ప్రయత్నించేవాడు అని ఇంకొకరు చెప్పక మునిపే నువ్వు కావాలంటే యెరూషలేములో అటు ఇటు నువ్వు పరిగెత్తుకుని విచారం చెయ్యి. ఎంత విచారం చేసి నువ్వు ఒక్కరిని తీసుకొచ్చిన నేను యెరూషలేము నాశనం చేయకుండా ఉంచుతానని ఆయన వాగ్దానం చేయటం జరిగింది. అంటే యెరూషలేమును క్షమించే విషయంలో దేవుడైనటువంటి యెహోవా తన యొక్క ఉద్దేశాన్ని యిర్మీయా ద్వారా తెలియపరిచినాడు. అంటే దాని అర్థం ఏంటంటే యెరూషలేములో ఒక్కరు కూడా సంఘముగా పిలువబడుతున్నప్పటికీ న్యాయము జరిగించేవారే గాని, నమ్మకముగా కొనసాగుతున్న వారు గాని ఎవరు లేరట. కనీసం నమ్మకముగా ఉండ ప్రయత్నిస్తున్న వారు సైతము అక్కడ లేనట్టుగా మనం చూస్తున్నాం. అంటే మరి అంతమంది సమూహంలో ఒక్కరు కూడా లేరని అంటే ఒక్కరును లేదు అని దేవుని యొక్క గ్రంథం తెలియజేస్తుంది. ఇదంతా జరిగిపోయిన చరిత్ర కాబట్టి దాన్ని మనం కాదనలేం. ఎందుకంటే ఇవన్నీ జరిగిన సంఘటనలు, మరి అనేకమైనటువంటి ఆ సాక్ష్యాలు మన ఈ ఈ ప్రపంచంలో మనం చూస్తున్నాం కాబట్టి గ్రంథంలో వ్రాయబడిన ప్రతిదీ కూడా సత్యమని మొట్టమొదట మనం గ్రహించాలి. ఆఖరికి వారిని గురించి చెప్పబడినటువంటి ఒక మాట తర్వాత వచనాల్లో మనం చూస్తున్నాం. ఇశ్రాయేలు ప్రజలు వారు సంఘముగా, దేవుని సంఘముగా పిలువబడినప్పటికీ వారు యెహోవా జీవముతోడు అనే మాట పలికినా కూడా అది మోసముకే పలికేటువంటి స్థితిలో ఉన్నారు తప్ప వారేమి మనస్ఫూర్తిగా యెహోవా జీవముతోడనే మాట కూడా పలకటానికి వారు సిద్ధంగా లేరు అంటున్నాడు. అంటే అంతగా వారు బలహీనమైన స్థితిలో ఈ లోకమును ఈ లోకమనే ఉచ్చులో వారు చిక్కుకుపోయారు. అందులో నుండి బయటకు వచ్చే పరిస్థితిని వారు కాలదన్నుకుంటున్నారు. దేవుడు అనేకమైనటువంటి అవకాశాలు ఇవ్వటం జరిగింది, కానీ వారు దేనిని కూడా సద్వినియోగపరచుకోలేదు. అంత మాత్రమే కాదు, వారు నిర్లక్ష్యము వహించుచు వారి యొక్క అంతరంగములలో దేవునికి స్థానము ఇవ్వకపోవటం ద్వారా వారి పరిస్థితి ఎలా ఉందంటే, వారు మోసమునకై దేవుణ్ణి ఆశ్రయించేటువంటి పరిస్థితి, మోసమునకై దేవుని పేరును ఉచ్చరించేటువంటి పరిస్థితి, మోసముకై దేవుడు ఇలా చేస్తాడని చెప్పే పరిస్థితికి వారు దిగజారిపోయారు. నేడు కూడా మనము ఇయే విషయాలను గుర్తుపెట్టుకోవాలి. సంఘముగా మనము చేయబడి ఉండినప్పుడు యెహోవా జీవముతోడని ఒక మాట పలికిస్తే కాదు. అందుకని ప్రభు చెప్పాడు ఏడవ అధ్యాయంలో మనం మత్తయి సువార్తలో చూసినప్పుడు, ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచి ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారముగా చేయువాడే ప్రవేశించునని అన్నాడు. అంటే మనం మోసమునకై దేవుని గూర్చినటువంటి మాటలను పలికినంత మాత్రమున మనం ఏదో న్యాయముగా ప్రవర్తించుచున్నట్టు కాదు, లేదా మనము నమ్మకముగా ఉండ ప్రయత్నించుచున్నట్టు కాదు. మన యొక్క హృదయాంతరంగములలో ఏది ఉన్నదో దానిని బట్టి మనకు ప్రతిఫలము ఉండబోతుందనే విషయాన్ని గుర్తించాలని కోరుతున్నాను. సంఘముగా దేవుడు చేసినది దేని కొరకు అని అంటే ఆయనకు అనుకూలముగా ఉండుట కొరకును, ఆయన సూచించినటువంటి మార్గములో పయనించుట కొరకును, అలాగనే ఆయన ఆజ్ఞలు ఏమయ్యున్నవో ఆజ్ఞల ప్రకారముగా నడుచుట కొరకును. ఇవేవి కాదని మనము ప్రయత్నించ వీలు పడదు. ఒకవేళ అలాగనే చేస్తే దేవునికి వ్యతిరేకముగా మనము మనం మడిమునెత్తినట్టే. దేవునికి వ్యతిరేకముగా మడిమునెత్తడం అని అంటే మనం యుద్ధం ఎవరితో చేస్తున్నట్టు? దేవునితో చేస్తున్నట్టే. కాబట్టి అందుకనే సంఘముగా ఉన్నటువంటి వారు కనీసం న్యాయముగా జీవించుచు నమ్మకముగా ఉండ ప్రయత్నించేటువంటి పరిస్థితినన్నా కలిగి ఉండాలి. దాని కొరకు అన్నమాట ప్రభు బల్లలో పాలు పొందడం. అందుకని చూడండి, పౌలు ఈ మాటలను ఉపయోగించి ఉన్నాడు ఇరవై ఆరో వచనంలో. ఏమని? మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడల్లా ప్రభువు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు అని అన్నాడు. అంటే ఖచ్చితంగా అందులో పాలు పొందితేనే ప్రచురించగలము. ఏమని? ఆయన మన యొక్క పాపముల కొరకు మరణించి ఉన్నాడు, మనలను అంధకార సంబంధమైనటువంటి లోకము నుండి విడిపించి వెలుగులోని మనల్ని ఉంచుటకై ఆయన మరణించి ఉన్నాడు. ఆయన శిలువ మరణము పొంది ఉన్నాడు. ఆ శిలువ మరణము పొందక మునుపు గాయముల చేత, హేళన చేత, అవమానముల చేత అతడు మొత్తబడి ఉన్నాడు అని ఈ విషయాలను మనం ప్రచురము చేయటానికి సంఘముగా మనం కూడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఆదివారం ఏర్పాటు చేయబడి ఉంది. అంతే తప్ప కానుకలు నువ్వు ఎంత ఇస్తున్నావు, కానుకలు ఎవరెవరు ఏమి ఇచ్చారు, నెల అయితే ప్రత్యేక కానుక ఎవరు ఇచ్చారు, ఈ లెక్కలు రాసుకోవడానికి కాదు. మనకు ఆదివారం అంటే మిగిలింది ఏంటంటే ఆదివారం ఎంత కానుక వచ్చింది చివరికి తేలేది, ఈ ఎంతమంది వచ్చారు ఇవన్నీ ప్రక్కకు పెడితే చివరికి తేలేది ఏంటంటే ఎంత కానుక వచ్చింది, ఈ కానుకని ఏం చేద్దాం, ఎలాగ దీన్ని ఏమేమి చేయాలి, వీటి గురించి తపన తప్ప అసలు నువ్వు సంఘముగా కూడా కూడుట దేని కొరకు? అందుకనే సమూయేలు సౌలు పాపము చేసినప్పుడు సౌలు దగ్గరికి పోయి, ఇదిగో దేవుని స్తుతించటం అని అంటే నీలాగా మోసం చేయటం కాదు, ఆయన కోరుకుంది బలి అర్పణ కాదు, మాట వినటం అలవాటు చేసుకోమన్నాడు. ఆయన దహన బలులు కోరుకోవట్లేదు, ఆయన ఆయన ఆజ్ఞలను, కట్టడలను, విధులను గైకొనాలని ఆయన కోరుతున్నాడు. ఇది మానేసి నువ్వు నేను ఆ బలి అర్పిస్తాను, నేను దహన బలి చేస్తానంటూ కూర్చుంటే ఉపయోగం ఏముంది? కాబట్టి నువ్వు నీ స్థానాన్ని పోగొట్టుకుంటున్నావు అని చెప్పడం జరిగింది. అంటే దేవుని యొక్క మాట అయినప్పటికీ కూడా సమూయేలు చాలా స్పష్టంగా సౌలునకు తెలియచేసి ఉండినట్లుగా మనం చూడొచ్చు. కనుక ఈ పరిస్థితిని మనం గమనించి ఉన్నప్పుడు ఏదైతే సంఘము ఏర్పాటు చేయబడి ఉందో ఆ సంఘము ప్రభువు వచ్చే వరకు కూడా ఆయన మరణమును ప్రచురపరచాలి. మరి ఇక్కడ వ్రాయబడిన రీతిగా ప్రభువు వచ్చే వరకు అనే మాట ఉపయోగించి ఆయన మరణమును ప్రచురపరచాలని చెప్పి ఉన్నాడు. కాబట్టి ప్రభు వచ్చే వరకు ప్రచురం చేయాలంటే రోజు చేయాలా? మరి ఆదివారం చేయాలని ఎక్కడ రాయబడి ఉంది? ఆదివారం ఎవరు చేశారు నీకు అనిపించవచ్చు, అయితే మరొకరికి అనిపించవచ్చు. కానీ దేవుని యొక్క గ్రంథము ప్రభు దినము అనగా ఆదివారం అని అనేక చోట్ల వ్రాయబడి ఉండినట్లు మనం చూడగలం. ఆఖరికి అంటే ఎవరు చెప్పినా మీకు నమ్మకం కుదరకపోతే ప్రకటన గ్రంథములో వాడబడినటువంటి ప్రతి అక్షరము కూడా ప్రభు అయిన యేసు పత్మాసు ద్వీపంలో యోహానుకు తెలియచేయగా వ్రాయబడినటువంటి సంగతులు. కాబట్టి అక్కడ కూడా ఏం ఉపయోగించాడంటే the first day of the week అని ఉపయోగించాడు. వారములో మొదటి దినము అంటే వారంలో మొదటి దినం ఏమొస్తుంది? ఆదివారము. అది ఎవరి దినము? ప్రభు దినమని ఉచ్చరించబడి ఉన్నది.
కాబట్టి ప్రతి ప్రభు దినమును మనము ఆచరించాలి, ప్రభు వచ్చే వరకు ఆచరించాలి. ఎలాగన ఆచరించాలంటే ఆయన శరీరమునకును రక్తమునకును సాదృశ్యమైన వాటిలో పాలు పొందుట ద్వారా మనము మన యొక్క విధానాన్ని కనపరచవలసినటువంటి అవసరం ఉంది. మరి ఎంతమంది మనం అలాగనే చేయగలుగుతున్నాం అనేది మనం ఆలోచన చేసుకోవాలి. అందుకనే సంఘములో సంఘముగా ఉన్నటువంటి అనేక మంది న్యాయముగా ఉండరు, అలాగనే నమ్మకముగా ఉండటానికి ప్రయత్నించరు. అందుకని ఇశ్రాయేలు ప్రజలు ఎలాగనైతే చేసి ఉన్నారో అలాగనే నడిచేటువంటి స్వభావమును కలిగి ఉన్నారు. కనుక మనము ఇప్పుడు సంఘముగా ఏర్పాటు చేయబడింది దేని కొరకు మనం ఆలోచించాలి. ఇశ్రాయేలులాగా న్యాయముగా ప్రవర్తించకుండా ఉండుట కొరక, లేదా కనీసం నమ్మకముగా ఉండ ప్రయత్నించకుండా దేవుని యొద్ద నుండి పారిపోవటం కోసమా, దేనికోసం అనేది ఎవరికి వారే మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనకి లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో వ్రాయబడినటువంటి ఒక సంఘటన మనకు తెలుసు. ప్రభు అయిన యేసు ఆ తన యొక్క ఆ ఉపమానాలను ప్రకటన చేసినప్పుడు రాజ్యవ్యాప్తి కొరకై ఆయన ఒక ఉపమానాన్ని చెప్పి ఉన్నాడు. ఏమనంటే ఆ దేవుని యొక్క రాజ్యము యొక్క పోలికను ఆయన వివరిస్తూ, ఒక రాజకుమారుడు ఒక రాజ్యాన్ని సంపాదించుకున్నాడు, మరలా రావాలని దూరదేశం వెళ్ళి ఉన్నాడు. అతడు తన యొక్క దాసుని పిలిపించి వారందరికీ కూడా మరి పది మీనాలు ఇచ్చి నేను వచ్చే వరకు వ్యాపారం చేయండి అని చెప్పడం జరిగింది. అయితే అతని పట్టణస్తులు అతన్ని ద్వేషించి, నువ్వు మమ్మల్ని ఏలటం ఏంటి అంటే నువ్వు గొప్పవాడు ఉండటానికి వీల్లేదు అన్నట్టుగా వారు నిర్ణయం చేసి ఈ ఆ యజమానుడికి లేదా రాజ్యము సంపాదించుకోవడానికి ప్రయాణమైనటువంటి వ్యక్తి వెనకాల రాయబారం పంపడం జరిగింది. అయితే ఎవరైతే రాజ్యం సంపాదించుకోవడానికి వెళ్ళి ఉన్నాడో ఆయన రాజ్యం సంపాదించుకుని తిరిగి వచ్చాడు. వచ్చినప్పుడు ప్రతివాడు ఎవరెవరు ఏ వ్యాపారం చేసి ఉన్నారో తెలుసుకోవటానికి తను సొమ్మిచ్చినటువంటి దాసుల్ని తన యొద్దకు పిలిపించుకోవడం జరిగింది. పిలిపించుకున్నప్పుడు ఏం జరిగాడు? మొదటి వాడు వచ్చాడట. అయ్యా, ఇగో నువ్వు నువ్వు మీనాలు నాకు అనుగ్రహించిన, నువ్వు ఇచ్చినటువంటి మీనా వలన నాకు ఏమొచ్చింది? పది మీనాలు లభించిన అన్నాడు. అంటే ఒక్క మీనా వలన ఎన్ని సంపాదించాడు? పది మీనాలు సంపాదించాడు. వెంటనే ఆ రాజ్యము సంపాదించుకుని తిరిగి వచ్చినటువంటి ఆ వ్యక్తి అభినందిస్తున్నాడు, బలా మంచి దాసుడా, నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి పది పట్టణాల మీద నువ్వు అధికారివై ఉండు అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగనే రెండో వాడు కూడా వచ్చాడు, నువ్వు ఇచ్చిన మీనా వలన నాకు ఐదు మీనాలు లభించాయని చెప్పడం జరిగింది. ఐదు పట్టణాల మీద అధికారిగా ఉండమన్నాడు. అయితే మరొకడు వచ్చి ఏం చెప్పాడంటే, ఇదిగో నీ మీనా, నువ్వు పెట్టని దానిని ఎత్తుకుని వాడవై ఉన్నావు, అలాగనే విత్తన దానిని కోయివాడవై ఉన్నావు, కనుక నీకు భయపడి నేను రుమాలను కట్టి దీన్ని దాచానని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఆ వ్యక్తి ఏం చెప్పాడట? చెడ్డదాసుడా, నీ నోటి బాటను బట్టి నీకు తీర్పు జరుగుతుంది. నేను పెట్టని దాన్ని ఎత్తివాడిని అన్నావు, విత్తని దానిని కోయవాడిని అన్నావు. కాబట్టి నేను ఇంత కఠినాన్ని నువ్వు తెలిసిన తర్వాత నా సొమ్మును నువ్వు అప్పు సాహుకారుల యొద్ద ఉంచడానికి ఎందుకు ప్రయత్నం చేయలేదు? అప్పుడు కనీసం నువ్వు అలాగిన సాహుకారుల దగ్గర ఇచ్చుంటే కనుక వడ్డీ అయినా నాకు వస్తుంది కదా, ఆ వడ్డీ అయినా తీసుకుందని కదా అని చెప్పడం జరిగింది. అంత మాత్రం కాకుండా ఇదిగో ఈ సరి నుండి నీ కలిగి ఉన్నటువంటి ఆ యొక్క మీనాన్ని నేను తీసివేసి పది మీనాలు కలిగిన వానికి నేను ఇస్తున్నాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఏం చెప్పాడు అని అంటే, సంఘము ఏర్పాటు చేయబడి ఉండినప్పుడు దేవుడు తన కుమారుని రాజుగా నియమించడం జరిగింది. ఆయన తన రాజ్యమును సంపాదించి మనమందరం కూడా రాజ్యములో ఉండినట్లుగా ఆయన తన యొక్క ప్రాణమును అర్పించి ఉన్నాడు. ఇప్పుడు ఆయన మరలా తిరిగి ఆ దేవుని యొద్దకు వెళ్ళటం జరిగింది. ఆయన వెడలి మరలా తిరిగి మన యొద్దకు రాబోతున్నాడు. అంటే మన యొద్దకు రాబోతున్నాడు భూమి మీదకి కాదు, మనము ఆయనతో పాటు ఉండినట్లుగా మనలను తీసుకుని పోవటానికి ఆయన రానై ఉన్నాడు. ఆకాశ మండలం మీద ఆయన ఎదుర్కోవటానికి మనం సిద్ధపడి ఉండాలి. ఉండాలి అని అంటే ఏమడుగుతాడు అక్కడ? నువ్వు నీకు ఇవ్వబడినటువంటి అవకాశం బట్టి ఈ జీవిత కాలంలో నువ్వేం చేసావు అని అడుగుతాడు. అంటే కనీసం న్యాయంగా ప్రవర్తించావా, నమ్మకంగా ఉండటానికి ప్రయత్నం చేసావా అంటే దాని అర్థం ఏంటి? చివరోడు చెప్పాడు కదా, ఏం చేశాడు? నువ్వు విత్తన చోట కోయివాడుగా ఉన్నావు, నువ్వు పెట్టని దాన్ని నువ్వు కావాలని కోరుకోవడానికి ఆశ కలిగిన వాడుగా ఉన్నావు అని చెప్తా. అంటే కనీసం సాహుకారుల దగ్గర పెట్టుంటే నమ్మకంగా ఉండ ప్రయత్నించినట్లయితే ఆ చివరివాడు ఏం చేద్దుడు? ఖచ్చితంగా సాహుకారుల దగ్గర పెట్టి అప్పన్న తీసుకోవద్దుడు. అంటే నమ్మకముగా ఉండ ప్రయత్నించలేదు కాబట్టి అతడు నెపమును వేయటానికి ఎవరి మీద? తనకు మీనా ఇచ్చి వ్యాపారం చేసుకోమని బాధ్యతలు అప్పగించినటువంటి వ్యక్తి మీద నేరారోపణ చేస్తున్నట్టుగా మనం చూడగలం. ఈ రోజున సంఘముగా ఉన్నటువంటి వారు అనేక మంది కూడా క్రీస్తును అవమానకరంగా ఆయా సందర్భాల్లో ఏంటండి బాబు దేవుడు ఇలా చేశాడు అలా చేశాడు, యేసు ప్రభువుని నమ్ముకున్నాం కానీ ఏం ఉపయోగం ఉందని అనేటువంటి పరిస్థితికి దిగజారిపోయారనంటే వీళ్ళు కూడా కనీసం నమ్మకముగా ఉండ ప్రయత్నించేటువంటి పరిస్థితిలో లేరని మనం అర్థం చేసుకోవాలి. గనుక ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితమైనటువంటి రీతిలో సంఘముగా ఏర్పడిన తర్వాత తమ యొక్క క్రైస్తవ జీవితాన్ని ప్రదర్శించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది ఎలాగనా అని అంటే న్యాయముగా ప్రవర్తించడం ద్వారాను, అలాగనే నమ్మకముగా ఉండ ప్రయత్నించడం ద్వారాను.
ఇది జరుగుతూ ప్రక్రియ జరుగుతూ ఉండాలి. అందుకనే మనకి ఇవ్వబడినటువంటి తలాంతులు ప్రభువు కొరకు వినియోగించబడి సువార్త వ్యాప్తి కొరకై ఉంచబడి అనేకులకు ఈ వెలుగు అందించబడాలనేటువంటి ఆలోచన నిమిత్తమై కనుక మనమందరం కూడా ఆ ప్రయత్నమే చేయాలి. దాని కొరకే మనం బ్రతకాలి. అలాగనే చేయాలనంటే మనకి ఇవ్వబడినటువంటి ఈ గొప్ప తలాంతు దీన్ని ఉపయోగించుకుని ప్రభు యొక్క శరీరమును గూర్చి, రక్తమును గూర్చి, ఆయన చేసినటువంటి బలియాగమును గూర్చి, ఆయన భూమి మీదకి వచ్చిన చేసినటువంటి బోధనను గూర్చి, ఆయన ఇతరులను ప్రేమించిన విధానమును గూర్చి, ఇతరులను చేర్చుకుని ఆయన మాదిరి కనబరిచినటువంటి విధానమును గూర్చి అనేకులకు మనం తెలియచేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కనుక ఆ రీతిగా మనము సంఘముగా మన పనిని మనం నిర్వర్తించుదాం. ప్రభు వల్ల పాలు పొందాం. ప్రతి ఆదివారము మానక ప్రభు వల్ల పాలు పొందటానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేస్తే దేవుని యొక్క ఆశీర్వాదాలు మరింతగా మీతో ఉంటాయి. ఎందుకంటే వాక్యానుసారమైన జీవితం ద్వారా ఎంత కష్టం వచ్చినా, ఎంత నష్టం వచ్చినా దేవుడు అటు వారిని గట్టిగా పట్టుకుంటాడు. అటు పరిస్థితి నీకు నాకు మనందరికీ ఉండాలని ప్రభు అటు కోరుకుంటూ శ్రద్ధగా మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నా, వాక్య సందేహం ఉన్నా మాకు తెలియపరచండి. మా phone number nine four nine one two nine one eight nine one. Number మరి ఒకసారి తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి రెండు తొమ్మిది ఒకటి ఎనిమిది తొమ్మిది ఒకటి. మీ అందరికీ వందనాలు.